సార్వత్రిక ఎన్నికల చివరిదైన ఏడో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. 7 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం పరిధిలోని 57 నియోజకవర్గాల్లో రేపు ఓటింగ్ జరగనుంది. ఇందుకోసం ఎన్నికల సంఘం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, బాలీవుడ్ కథానాయిక కంగనా రనౌత్ తదితర ప్రముఖులు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది.
లోక్సభ ఎన్నికల తుది ఏడో విడత పోలింగుకు కేంద్ర ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. 7 రాష్ట్రాలు, ఓ కేంద్రపాలిత ప్రాంతం పరిధిలోని 57 పార్లమెంటు స్థానాలకు శనివారం ఓటింగ్ జరగనుంది. ఉదయం 7 గంటలకు ప్రారంభం కానున్న పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. ఉత్తరప్రదేశ్లోని 13 లోక్సభ స్థానాలకు, ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగనుంది. మొత్తం 144 మంది అభ్యర్థులు బరిలో ఉండగా 2,50,56,877 మంది ఓటర్లున్నారు. పోలింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్లు, వైర్లెస్ పరికరాలను అనుమతించబోమని యూపీ ఎన్నికల ప్రధానాధికారి తెలిపారు. వడగాల్పుల నేపథ్యంలో ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు మెడికల్ కిట్లను సిద్ధంగా ఉంచినట్లు చెప్పారు. ప్రధాని మోదీ పోటీ చేస్తున్న వారణాసితో పాటు సీఎం యోగి ఆదిత్యనాథ్ గతంలో ప్రాతినిధ్యం వహించిన గోరఖ్పూర్ స్థానాలకు ఈ విడతలోనే పోలింగ్ జరగనుంది. మహారాజ్గంజ్, కుషీనగర్, దేవరియా, సలేంపూర్, బలియా, గాజీపూర్, మీర్జాపూర్, రాబర్ట్గంజ్, చందౌలి, బన్స్గావ్, గోషి స్థానాలకు ఓటింగ్ జరగనుంది. హిమాచల్ ప్రదేశ్లో 4 లోక్సభ స్థానాలు, 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నిక జరగనుంది. లోక్సభ పోరులో 37 మంది, శాసనసభ బరిలో 25 మంది ఉన్నారు. 57,11,969 మంది ఓటర్లున్నారు. బాలీవుడ్ కథానాయిక కంగనా రనౌత్ పోటీ చేస్తున్న మండీ స్థానంతో పాటు కేంద్ర సమాచార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ బరిలో ఉన్న హమీర్పూర్ స్థానానికి ఈ విడతలోనే పోలింగ్ జరగనుంది. పంజాబ్లోని 13 లోక్సభ స్థానాలకు ఏడో విడతలోనే పోలింగ్ జరగనుంది. 2,14,00,000 మంది ఓటర్లుండగా వారి కోసం 24,451 పోలింగ్ కేంద్రాలను ఈసీ ఏర్పాటు చేసింది. మొత్తం 328 మంది బరిలో ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 70,000 పారామిలిటరీ బలగాలను మోహరించారు. పటియాలా నుంచి భాజపా తరపున మాజీ సీఎం అమరీందర్ సింగ్ సతీమణి ప్రణీత్ కౌర్ పోటీ చేస్తున్నారు. బఠిండా నుంచి అకాలీదళ్ తరపున హర్సిమ్రత్ కౌర్ బాదల్ బరిలో ఉన్నారు. జలంధర్ నుంచి కాంగ్రెస్ తరపున మాజీ సీఎం చరణ్జీత్ సింగ్ చన్నీ పోటీ చేస్తున్నారు. పశ్చిమ బంగాల్లోని 9 లోక్సభ స్థానాలకు ఈ విడతలోనే పోలింగ్ జరగనుంది. డైమండ్ హార్బర్ లోక్సభ నియోజకవర్గం నుంచి సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ పోటీ చేస్తున్నారు. బీహార్లో 8 స్థానాలకు ఓటింగ్ జరగనుంది. మొత్తం 134 మంది బరిలో ఉండగా 1,60,00,000 మంది ఓటర్లున్నారు. జార్ఖండ్లోని 3 నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుండగా 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఒడిశాలోని 6 పార్లమెంటు, 42 అసెంబ్లీ స్థానాలకు ఓటింగ్ జరగనుంది. ఏడో విడత పోలింగ్తో 2024 సార్వత్రిక ఎన్నికలు ముగియనున్నాయి. జూన్ 2న సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడి కానుండగా జూన్ 4న లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.